భారతీయ జనతా పార్టీ గుడివాడ కార్యాలయంలో పార్టీ టౌన్ అధ్యక్షులు ఎర్రబోతుల అర్జున్ ఆధ్వర్యంలో జిల్లా ఓబీసీ అధ్యక్షులు పోలన అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి పోసిన నరసింహారావు, వీరభద్రరావు తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోకి బర్మా, బంగ్లాదేశ్ దేశాల నుంచి అక్రమంగా చొరబాటుదారులైన రోహింగ్యా ముస్లిం జాతులకు పశ్చిమ బెంగాల్ సర్కార్ ఓబీసీ సర్టిఫికెట్లు ఇచ్చి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని అన్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారి మమతా బెనర్జీని విమర్శించారు. పౌరసత్వం లేని రోహింగ్యా ముస్లిం జాతులకు ఓబీసీ సర్టిఫికెట్లు ఇవ్వటం వలన ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులకు అన్యాయం జరుగుతుందని తెలియజేశారు. ఆ రాష్ట్ర హైకోర్టు కూడా మమతా బెనర్జీ సర్కారుకు మొట్టికాయలు వేసిందని తెలియజేశారు. ఆ రాష్ట్ర సర్కార్ పద్ధతి మార్చుకోవాలని భారతీయ జనతా పార్టీ ఓబీసీ నాయకులు హెచ్చరించారు.
జోహార్ జ్యోతిరావు ఫులే జోహార్. జోహార్ జ్యోతిరావు ఫులే జోహార్. భారత్.
మన దేశంలో పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రానికి ఒక శూర్పణఖ లాంటి మమతా బెనర్జీ సీఎంగా చేయడం జరుగుతుంది. ఆవిడ ఒక అధికారం మాత్రమే లక్ష్యంగా పనిచేస్తూ పశ్చిమ బెంగాల్ని అతలాకుతలం చేస్తూ దేశ దిమ్మరులైనటువంటి బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలోనికి చొరబాటుదారులైన రోహింగ్యాలకి మరి అక్కడ వాళ్ళకి భారతదేశ పౌరసత్వం లేకపోయినా కూడా వాళ్ళకి బీసీ సర్టిఫికెట్లు ఇచ్చి ఓబీసీ కింద వాళ్ళని పరిగణిస్తూ వాళ్ళ ఓట్ల కోసం అని చెప్పి పశ్చిమ బెంగాల్లో ఉన్న బీసీలకు అందరికీ కూడా అవమానకరమైన రీతిలో మమతా బెనర్జీ గారు పరిపాలన చేయడం జరుగుతుంది. మరి ఆ విధానం ద్వారా పశ్చిమ బెంగాల్లో ఉన్న మరి వెనుకబడిన తరగతులన్నీ కూడా ఈ రోహింగ్యా ముస్లింలు రిజర్వేషన్లో చాలా వాటాని వాళ్ళకి వెళ్ళటం వల్ల అక్కడ ఉన్న ఓబీసీ సోదరులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని గమనించిన భారతీయ జనతా పార్టీ మమతా బెనర్జీ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పశ్చిమ బెంగాల్ హైకోర్టులో దావా వేయడం జరిగింది. మొన్న 4 రోజుల నాడు హైకోర్టు మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్కి మొట్టికాయలు వేస్తూ రోహింగ్యాలకి దేశ దిమ్మర్లు, చొరబాటుదారులు, భారతదేశ పౌరసత్వం లేనటువంటి రోహింగ్యాలకి మరి భారతదేశంలో ఓబీసీ హక్కులు కల్పిస్తాం అనేది చట్టవిరుద్ధం అని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది.
హైకోర్టు అంత ఘాటుగా తీర్పు చెప్పిన తర్వాత కూడా మమతా బెనర్జీ తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు, నేను చెప్పిందే జరగాలి అనే రీతిగా హైకోర్టు తీర్పు వచ్చినా సరే నేను రోహింగ్యాలనే నా ఓటు బ్యాంకు కింద వాడుకుంటాను, స్థానికంగా ఉండే నా భారతీయులందరికీ కూడా నేను వ్యతిరేకంగా పనిచేస్తాననే విధానంతో మాట్లాడతాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్రంలో ఈ రోజున మమతా బెనర్జీ యొక్క చర్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున కృష్ణా జిల్లా ఓబీసీ